హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి నాని అంటే ఇష్టం? నాకైతే పిచ్చ ఇష్టం అండి. మా అమ్మాయి అంటూ ఉంటుంది, ఏంటమ్మా అంత ఇష్టం నీకు నాని అంటే, ఒకవేళ నేను పిలిచి ఇంట్లో పని మనిషి కింద చేస్తావా అంటే వెళ్ళిపోతావా? సూపర్గా వెళ్ళిపోతానని చెప్తాను. అంతకన్నా అదృష్టం ఏముందండి. చూసారా నా హార్ట్ ఎలా కొట్టుకుంటుందో ఆయన చూసి. అంత ఇష్టం అండి నాకు ఆయన అంటే, చాలా ఇష్టం. చూసారా, ఇలాంటి వాళ్ళ కోసమే అండి పాట రాశారు. Is a cute, is a sweet, is a handsome అనే సాంగ్ ఈయన కోసమే రాశారేమో. అంటే మహేష్ బాబు గురించి రాశారనుకోండి, కాకపోతే కొంచెం 50% ఈయన కోసం కూడా, అంతే కదా. నాకైతే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే తెలియదు, కానీ నాకైతే పిచ్చి ఇష్టం అనమాట. ఎప్పటి నుంచో ఆయన సినిమాలన్నీ చూశాను. చూసారా ఆ గుర్రం దగ్గర ఎలా కూర్చుని హిట్ సినిమా అయితే పిచ్చగా చూశానండి. నిజంగా లాస్ట్లో సిక్స్ ప్యాక్ చూపిస్తూ నిజంగా సూపర్ ఉంటుందండి ఫైట్. ఆ షర్ట్ తీసిన తర్వాత అబ్బా బాబోయ్ అనుకుని నేను మైండ్ బ్లాక్ అయిపోయింది తెలుసా.